నా ప్రియమైన సహోదరులారా, జిల్హిజ్జా నెల ప్రారంభం అయింది. ఈ జిల్హిజ్జా నెల యొక్క ప్రాముఖ్యత హదీస్లో రావడం జరిగింది. అయితే సహోదరులారా, ఇవాల్టి వీడియోలో దీని గురించే కంప్లీట్ గా తెలుసుకుందామండి, దీని యొక్క ప్రాముఖ్యత గురించి. సహోదరులారా చూడండి, ఈ జిల్హిజ్జా నెల ఇస్లామీ క్యాలెండర్ ప్రకారంగా అంటే చంద్రవంక క్యాలెండర్ ప్రకారంగా ఆఖరి నెల అవుతుంది మిత్రులారా. ఏ విధంగా అయితే సర్కారీ క్యాలెండర్ ప్రకారంగా డిసెంబర్ నెల ఆఖరి నెల అవుతుందో, అదే విధంగా ఇస్లామీ క్యాలెండర్ ప్రకారంగా ఈ జిల్హిజ్జా నెల ఆఖరి నెల అవుతుంది మిత్రులారా. అయితే సహోదరులారా, ఈ జిల్హిజ్జా నెల యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది అంటే, ఈ జిల్హిజ్జా నెలలోనే హజ్ అనేది అదా చేయడం జరుగుతుంది మిత్రులారా. హజ్ యాత్రికులు మక్కాకు వెళ్లి హజ్ అదా చేయడం జరుగుతుంది. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, ఈ జిల్హిజ్జా నెల యొక్క మొదటి పది రోజులు, ప్రారంభపు పది రోజులు అల్లాహ్కు అతి ఇష్టమైన రోజులని చెప్పడం జరిగింది. ఈ యొక్క రోజులలో అంటే ఈ యొక్క మొదటి పది రోజులలో ఇబాదత్ చేయడం, ఆరాధన చేయడం అల్లాహ్కు ఎక్కువగా ఇష్టమని చెప్పడం జరిగింది. రమదాన్ నెల తరువాత అల్లాహ్కు అతి ఇష్టమైన రోజులు ఏవైనా ఉన్నాయి అంటే అది దిల్హిజ్జా నెల యొక్క మొదటి పది రోజులు సహోదరులు. కాబట్టి ఈ యొక్క రోజులలో మనం ఎక్కువగా నమాజులు పఠిస్తూ ఉండాలి, నమాజ్ విడిచిపెట్టకూడదు, అర్థమైందా? మరియు దువా ఇస్తగ్ఫార్ చేస్తూ ఉండాలి, మరియు ఖురాన్ పఠిస్తూ ఉండాలి, అర్థమైందా? పాపాలకు దూరంగా ఉండాలి, మరియు మంచి పనులు ఎక్కువగా చేస్తూ ఉండాలి, అర్థమైందా? మరియు ఇంకో హదీస్లో రావడం జరిగింది, ఎవరైతే ఈ దిల్హిజ్జా నెల యొక్క యౌమ అరఫా రోజు ఎవరైతే ఉపవాసం పాటిస్తారో, అంటే పండుగకు ఒక రోజు ముందు, పండుగ జరుగుతుంది కదా, పండుగకు ఒక రోజు ముందు ఆ యొక్క రోజుని యౌమే ఆరఫా రోజు అంటారు. అయితే ఈ యొక్క యౌమే ఆరఫా రోజు ఎవరైతే ఉపవాసం పాటిస్తారో వారికి అల్లాహ్ తాలా రెండు సంవత్సరాల పాపాలు క్షమించి వేస్తాడని చెప్పడం జరిగింది. ఒకటి గడిచిన సంవత్సరం మరియు ఇంకొకటి వచ్చే సంవత్సరం, ఈ రెండు సంవత్సరాల పాపాలు అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడని చెప్పడం జరిగింది. ఎవరైతే యౌమే ఆరఫా రోజు ఉపవాసం పాటిస్తారో ఆ యొక్క ఒక్క రోజు ఉపవాసం ఉండడం వల్ల రెండు సంవత్సరాల పాపాలు అల్లాహ్ తాలా క్షమించి వేస్తున్నాడు. ఇది అల్లాహ్ తాలా తరపు నుండి ఒక ఆఫర్ సహోదరులారా. అల్లాహ్ తాలా తన దాసుల పట్ల ఎక్కువగా ప్రేమ కలిగిన వాడు, ఎక్కువగా ప్రేమిస్తాడు. అల్లాహ్ తాలా మనకు ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం ద్వారా, చిన్న చిన్న ఇబాదత్ చేయడం ద్వారా మనకు ఎక్కువగా పుణ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఎందుకంటే నా భక్తులను నరకాగ్ని నుండి విముక్తిని కలిగించాలని మరియు స్వర్గాన్ని ప్రసాదించాలని ఇదే అల్లాహ్ తాలా కోరుకుంటాడు మిత్రులారా. నరకంలో ఉండాలని అల్లాహ్ తాలా కోరుకోడు. అల్లాహ్ తాలా ఎప్పుడూ కూడా తన భక్తుల పట్ల ప్రేమ కురిపిస్తాడు, నా భక్తులు స్వర్గం వైపు వెళ్ళాలని, అర్థమైందా? అందుకే మనకు ఈ రమదాన్ నెల మరియు ఇలాంటి రోజులు అల్లాహ్ తాలా ప్రసాదిస్తూ ఉంటాడు, అర్థమైందా? ఈ కొద్ది సమయంలో మనం ఇబాదత్ చేయడం ద్వారా అల్లాహ్ తాలా అధికమైన పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తున్నాడు, అర్థమైందా? మరియు ఇంకో హదీస్లో రావడం జరిగింది, ఈ యొక్క దిల్హిజ్జా నెల యొక్క మొదటి పది రోజులు అల్లాహ్కు అతి ఇష్టమైన రోజులు కాబట్టి ఈ యొక్క రోజులలో ప్రతి నమాజ్ తర్వాత తక్బీరే తష్రీ పఠిస్తూ ఉండండి అని చెప్పడం జరిగింది. తక్బీరే తష్రీ అంటే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. దీన్ని తక్బీరే తష్రీ అంటారు. ఈ యొక్క తక్బీర్ను మీరు ప్రతి నమాజ్ తర్వాత పఠిస్తూ ఉండండి అని చెప్పడం జరిగింది. చాలా మంది తొమ్మిదో దిల్హిజ్జా నుండి స్టార్ట్ చేస్తారు, అంటే పండుగకు ఒక రోజు ముందు నుండి స్టార్ట్ చేస్తారు మరియు పదమూడో జిల్హిజ్జా వరకు కంటిన్యూ చేస్తారు. దీని అర్థం దానికంటే ముందు చదవకూడదని కాదు, మొదటి రోజు నుండే స్టార్ట్ చేయవచ్చు. అర్థమైందా? కాబట్టి దీన్ని ప్రతి నమాజ్ తర్వాత కొంచెం గట్టిగా చదువుతూ ఉండాలి, ఎందుకంటే అందరూ వినాలి, అందరూ చదవాలి కాబట్టి. అర్థమైందా? మరియు ఇంకో హదీస్లో రావడం జరిగింది, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా గారు మరియు హజరత్ ఇబ్నే ఉమర్ రదియల్లాహు తఆలా గారు, ఈ ఇద్దరు సహాబాలు కూడా బాజార్ వైపు వెళ్తున్నప్పుడు కొంచెం గట్టిగా ఈ తక్బీరే తష్రీ పఠిస్తూ ఉండేవారు. ఇప్పుడు నేను చెప్పింది అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహా ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఈ యొక్క తక్బీర్ను బజార్ వైపు వెళ్తున్నప్పుడు కూడా పఠిస్తూ ఉండేవారు. వారు చదివింది విని అక్కడ ఉన్న సహాబాలు కూడా తక్బీర్ చదివేవారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం కేవలం ప్రతి నమాజ్ తర్వాత మాత్రమే కాకుండా ప్రతిసారి, అంటే మనం పనులు చేసుకుంటూ కూడా చదవచ్చు, ఇంట్లో ఉండి కూడా చదవచ్చు, అర్థమైందా? లేదా షాప్లో ఉన్నప్పుడు కూడా చదవచ్చు, ఆడవారు ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా ఈ యొక్క తక్బీర్ను చదవాలి. అర్థమైందా? ఎక్కువగా ఈ యొక్క రోజులలో మనం పఠిస్తూ ఉండాలి. అయితే సహోదరులారా, ఈ యొక్క దిల్హిజ్జా నెల యొక్క మొదటి పది రోజులు మనం వేస్ట్ చేయకూడదు, దీన్ని అలాగే వదిలేయకూడదు, మనం ఆరాధనలో గడిపేయాలి ఈ యొక్క మొదటి పది రోజులలో. ఒకవేళ శక్తి ఉంటే ఉపవాసం కూడా పాటించవచ్చు, లేదా కనీసం యౌమే అరఫా రోజైనా ఉపవాసం పాటించాలి. అర్థమైందా? మరియు ఈ యొక్క రోజులలో మనం పాపాలకు దూరంగా ఉండాలి, పుణ్యాలు అధికంగా చేయాలి, నమాజులు విడిచిపెట్టకూడదు. సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.